రమేష్ ఎదురు చూస్తున్న రిజల్ట్స్ వచ్చేశాయి. అతని తమ్ముడు జగదీష్ ఎంఏ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు. చెల్లెలు మాలతి స్కూల్ ఫైనల్ పాస్ అయింది. ఇంకా మాలతి చదువు ప్రసక్తి లేదు. ఆ పిల్లకి పెళ్లి చేసేయాలని నాన్నగారు అనుకున్నారు. ఆ సంబంధాలేమో పెద్దవాళ్లు చూసుకోవాల్సిందే కానీ తనకి ఆ విషయాల్లో అనుభవం లేదు కనుక తనేమీ చేయలేడు. కానీ ఫస్ట్ క్లాసులో పాస్ అయిన తమ్ముడు చాలా రోజులు నిరుద్యోగిగా ఉండిపోయే కంటే మామగారికి చెప్తే అతనికి త్వరలోనే ఏదైనా ఉద్యోగం చూపించగలరేమో అనిపించింది. కానీ అలాంటి విషయాలు తను ఉత్తరంలో రాస్తే బాగుండదు. మామగారు ఈసారి ఇక్కడికి వచ్చినప్పుడు తను స్వయంగా చెబితేనే బాగుంటుంది. తానే అడిగినప్పుడు మామగారు కాదు అనరు, ఏదో ఒక ఉద్యోగం తప్పకుండా చూపిస్తారు అనుకుని మామగారు హైదరాబాద్ ఎప్పుడొస్తారా అని ఎదురు చూడసాగాడు. అయితే అంతవరకు ఊరికే కూర్చోకుండా నువ్వొకసారి వెళ్ళి మామగారిని చూసి నీ సంగతి చెప్పు. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు నేను చెప్తాను. ఆయన తలుచుకుంటే నీకు త్వరలోనే మంచి ఉద్యోగం దొరుకుతుంది అని తమ్ముడికి రాశాడు. అతని దగ్గర నుండి దానికి వెంటనే జవాబు రాలేదు. కానీ ఇరవై రోజుల తర్వాత వచ్చిన ఉత్తరం అతనికి ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కూడా కలిగించింది. మాలతికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని, అది కుదిరేదాకా ఊరికే ఇంట్లో కూర్చోబెట్టడం ఎందుకని కాలేజీలో చేర్పించారు అన్నది మొదటి విషయం. పోనీ నాన్నగారు కూడా మారుతున్నారు అనుకున్నాడు రమేష్. రెండవది, అట్టే ప్రయత్నించనక్కర్లేకుండానే, ఎవరి రికమెండేషను అక్కర్లేకుండానే జగదీష్కి ఏలూరులో కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం దొరికిందని. ఇది చదవగానే రమేష్కి సంతోషం వేసిన తర్వాత మాత్రం అట్టే తృప్తి కలగలేదు. వీడికన్నింటికీ తొందరే. ఆ లెక్చరర్ ఉద్యోగంలో ఫ్యూచర్ ఏముంటుంది? మా మామగారిని కలుసుకోరా అని చెప్తే వినకుండా తనకి తోచినట్లే చేశాడు. పోనీ ఇప్పుడైతే మాత్రమే మరో మంచి ఉద్యోగం వచ్చాక ఇది మానేసుకోవచ్చు అనుకుని ఆ మాటే తమ్ముడికి రాస్తూ మరిచిపోకుండా రావుగారిని కలుసుకోమని మరీ మరీ గుర్తు చేశాడు. దానికి మూడో నాడే అతని దగ్గర నుండి సమాధానం వచ్చింది. తనకా లెక్చరర్ ఉద్యోగం చాలా ఇష్టమని, అందుచేత ఇక మరే ప్రయత్నాలు చేయదలుచుకోలేదని, రమేష్ కూడా మామగారితో తన విషయమై ఏమీ మాట్లాడనక్కర్లేదని రాశాడతను. సరే వాడి కర్మ అనుకుని ఉత్తరం చించేశాడు రమేష్. ఈ విషయంగా తమ్ముడికి రాసిన ఉత్తరాల సంగతి అతను రజితకి చెప్పలేదు. జగదీష్ కూడా అన్నగారి ఆఫీస్ అడ్రస్కే అలాంటి ఉత్తరాలు రాసేవాడు. తన కారణంగా అన్నగారి కుటుంబంలో ఎలాంటి లుకలుకలు రాకూడదని. సాయంకాలం ఐదు గంటలవుతోంది. అప్పుడే ఆఫీసు నుండి వచ్చిన రమేష్ బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కోవడానికి బాత్రూంలోకి వెళ్ళాడు. రెండు పళ్ళాల్లో టిఫిన్ సర్దిపెట్టి సన్నటి సెగ మీద పాలగిన్నె పెట్టి సాయంకాలం వంటకి బియ్యం కడుగుతోంది రజిత. ఆ క్రితం రోజే రమేష్కి ఉద్యోగంలో ప్రమోషన్ ఆర్డర్ వచ్చింది. ఇప్పుడు అతని జీతం ఎనిమిది వందలు. ఆ సంతోషంలో అతను మర్నాటి సినిమాకి రెండు టిక్కెట్లు కొన్నాడు. రజిత కూర అవి చేసేసి రెడీగా ఉంది. తాము టిఫిన్ తిని కాఫీ తాగేసరికి ఈ అన్నం కాస్త ఉడికిపోతే ఇంకా తలుపులకి తాళం పెట్టి బయలుదేరడమే తరువాయి.
ఇంతలో వీధి తలుపు చప్పుడు కావడంతో ఈ వేళప్పుడు ఎవరొచ్చారా బాబు అనుకుంటూనే చేతిలో పనొదిలి నాప్కిన్తో తడి చేతులు తుడుచుకుంటూ బయటకొచ్చింది. అప్పటికే కటకటాల్లో నుండి ఒక కవరు లోపలికి పడేసి పోస్ట్ మ్యాన్ తిరిగి వెళ్ళిపోతున్నాడు. కవరు చేతిలోకి తీసుకుని చూసింది రజిత. కవరు మీద రమేష్ పేరుంది. అది తన మామగారి మూర్తిగారి దస్తూరి. ఒకరి ఉత్తరాలు ఒకరు చదవకూడదు అనే అభ్యంతరం ఆ భార్యాభర్తల మధ్య లేకపోవడం వల్ల ఎప్పట్లాగే స్వతంత్రంగా కవరు చించి ఉత్తరం చదవడానికి ఉపక్రమించింది. బాత్రూంలో నుండి యువతలకొచ్చిన రమేష్ భార్య చేతిలో ఉత్తరం చూసి టవల్తో తడిముఖం తుడుచుకుంటూనే వరండాలోకొస్తూ ఎక్కడి నుండి అన్నాడు. అప్పటికి రజిత అది చదవడం అయిపోయింది. ఆమె ముఖం ఉదాసీనంగా మారిపోయింది. మాట్లాడకుండా ఉత్తరం భర్త చేతికి అందించి కుక్కరు స్టవ్ మీద పెట్టి రావడానికి వంటగదిలోకి వెళ్ళింది. తల్లి రాసిన ఆ సుదీర్ఘమైన లేఖ చదవడానికి రమేష్ తాపీగా కుర్చీలో కూర్చున్నాడు. చిరంజీవి రమేష్ని ఆశీర్వదించి రాయినది. నువ్వు కోడలు చిరంజీవి సుమ కులాసాగా ఉన్నారని తలుస్తాను. ఇక్కడ మేమంతా క్షేమంగా ఉన్నాం. ఈ మధ్య చిరంజీవి సౌభాగ్యవతి మాలతికి ఒక సంబంధం చూసాం. పిల్లవాడు ఎంఏ పాస్ అయి లెక్చరర్గా ఉద్యోగం చేస్తున్నాడు. పెద్దగా ఆస్తిపాస్తులు లేకపోయినా అన్నవస్త్రాలకి లోటు లేని కుటుంబం. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఈ అబ్బాయే అందరిలోకి పెద్దవాడు. తండ్రి కూడా ఏదో సామాన్యమైన ఉద్యోగంలో ఉన్నాడు. అన్ని విధాలా బాగానే ఉందనిపిస్తోంది. వాళ్ళంతా వచ్చి మన మాలతిని చూసుకుని వెళ్లారు. పిల్ల నచ్చిందని ఉత్తరం రాశారు. ఆ అబ్బాయి మా అందరికీ కూడా నచ్చాడు. ఇంకా కట్న కానుకల విషయమే కాస్త ఇబ్బందిగా ఉంది. ఆరు వేల రూపాయల కట్నం కావాలంటున్నారు. ఇంకా మిగిలిన లాంఛనాలన్నీ అందులోనే అనుకో. అసలు వాళ్ళకి అంతకన్నా ఎక్కువ కట్నం ఇస్తామంటూ సంబంధాలు వస్తున్నాయట. మన సంబంధం పట్ల అంటే మన అమ్మాయి పట్ల మక్కువతో ఈ మాత్రానికే ఒప్పుకుందాము అన్నారట. మనం ఆరు వేలు వాళ్ళకిచ్చి మరో మూడు నాలుగు వేలు ఖర్చు చేసి క్లుప్తంగా పెళ్లి చేస్తే చాలు. ఈ పదివేలు ఎలా సమకూర్చడమా అన్నదే ఆలోచనగా ఉంది. మొన్న పెళ్లి చూపుల సమయానికి ఏలూరు నుండి జగదీష్ కూడా వచ్చాడు. దగ్గరే కదా అని ఆ ఒక్కరోజుకి వచ్చి వెళ్ళమని మీ నాన్నగారే ఉత్తరం రాశారు. వాడి సంపాదనలో జాగ్రత్త చేసింది ఒక వెయ్యి రూపాయలు బ్యాంకులో ఉందట. అది ఇస్తానన్నాడు. మిగిలిన తొమ్మిది వేలు ఎలా సమకూర్చడం అన్నదే ఇప్పుడు సమస్య. తొమ్మిది కాకపోతే ఎనిమిది వేలైనా ఎలాగో సర్దుకోవచ్చుననుకో. అవి మాత్రం ఎలా వస్తాయి? ఇంటి మీద అప్పు చేద్దాం అంటున్నారు. అప్పు చేయడం సులభమే, కానీ అది తీర్చే మార్గమే కనిపించడం లేదు. ఏదో ఈ మాత్రంలో దీని పెళ్లి చేసేసి వచ్చే ఏటికి వైజు కూడా ఏదో ఒక సంబంధం చూసి ఆ మూడు ముళ్ళు వేయించేస్తే మా బాధ్యత తీరిపోతుంది. జగదీష్ పెళ్లిని గురించి అంతగా బెంగ పెట్టుకోవాల్సిందేమీ లేదు. ఈ ఆడపిల్లల పెళ్లి విషయమే ఎటూ తోచకుండా ఉంది. ఇంటికి పెద్ద కొడుకువి, నీకు కూడా ఈ విషయాలన్నీ తెలియడం అవసరమని ఈ ఉత్తరం రాస్తున్నాను. తరచూ మీ అందరి క్షేమం రాస్తుండాలి. చిరంజీవి సుమకి మాటలన్నీ వచ్చాయా? ఎప్పుడైనా ఈ బామని తాతగారిని తలుచుకుంటుందా? సుమకి రజితకి నా ఆశీర్వచనాలు. ఇట్లు శారదాంబ.
ఉత్తరం చదవడం మొదలుపెట్టిన దగ్గర నుండే అదొకలాంటి భయంతో దడదడలాడడం మొదలుపెట్టిన రమేష్ గుండెలు అది పూర్తయ్యేసరికి బొత్తిగా బరువెక్కిపోయాయి. ముఖమంతా చిరుచెమటలు పోసినట్లయి చేతిలో ఉన్న టవల్తో మరోసారి తుడుచుకున్నాడు. తల్లి స్పష్టంగా రాయలేదు, నోరు తెరిచి అడగలేదు. కానీ ఆమె అభిప్రాయం తను స్పష్టంగా అర్థం చేసుకోగలడు. తన పెళ్లిలో ఆదర్శం అనే పేరుతో అయితేనేం ప్రేమించి పెళ్లి చేసుకుంటూ ఇంకా కట్నం కూడా ఏ ముఖం పెట్టుకుని అడుగుతాం అన్న ఉద్దేశంతోనైతేనేం మామగారిని తామెవరూ ఆ విషయం ప్రస్తావించలేదు. తాము అడగకపోయినా మామగారే ఏదైనా ఇవ్వకపోతారా అనిపించింది. ఆయన కూతురికి పదివేల రూపాయలు విలువ చేసే నగలు పట్టుచీరలు పెట్టాడు. తనకేమో నాలుగు సూట్లు, ఒక వజ్రాల ఉంగరం, తన వాళ్ళకేమో సామాన్యమైన బట్టలు ఇచ్చి ఊరుకున్నారే కాని రొక్కం ఒక్క నయ్యా పైసా కూడా ఇవ్వలేదు. తమకి కాస్తైనా మర్యాదలు జరగలేదని సాటివాళ్ల సంబంధం చేసుకున్న గౌరవంగా మూడు పూటలు భోజనాలు అవి పెట్టి ఇంతకనంగా ఘనంగా లాంఛనాలు జరిపించుండేవారని, వీళ్ళు ఆ మాత్రం చేయలేదని చెల్లెళ్ళు బాధపడ్డం తనకి తెలుసు. తల్లి తనతో పైకేమీ అనలేదు. కానీ లోలోపల ఆవిడ తనకి అవమానం జరిగినట్లే బాధపడుతోందని తనకి తెలుసు. తండ్రి ఇలాంటి విషయాలంతగా పట్టించుకోరని అందరికీ తెలుసు. కానీ ఆయన ప్రావిడెంట్ ఫండ్లోంచి రెండు వేల రూపాయలు అప్పు తీసుకుని తన పెళ్లి ఖర్చులు వెళ్లదీశారని విన్నప్పుడు మాత్రం తనకి చాలా బాధ అనిపించింది. కనీసం ఆ అప్పైనా తన కష్టార్జితంతో తీర్చాలి అనుకున్నాడు. కానీ ఏది, ఉద్యోగం దొరికిన తర్వాత ఒక్క మూడు నాలుగు నెలలు మాత్రమే తాను రాజమండ్రిలో ఉన్నది. అప్పట్లో రజితతో స్నేహం, ఆమెతో సినిమాలకి పిక్నిక్లకి వెళ్ళడం, తర్వాత పెళ్లి హడావిడి, దాంతో తన సంపాదనలో చాలా భాగం తన స్వంత ఖర్చులకి అయిపోయింది. కానీ ఇంటికి తాను సహాయపడింది చాలా తక్కువే. ఆ తర్వాత ఈ ఊరు రావడం, ఇక్కడ నెలకి నాలుగు వందలు, తర్వాత ఇప్పుడు ఆరు వందలు జీతం వస్తున్నా ఏ నెలకా నెల తమ సంసారం గడవడమే కష్టంగా ఉంది. ఇంకా ఇంటికేం పంపుతాడు? తన పెళ్లికి ముందు తమ్ముడితో వాదం వేసుకుని తాను అప్పైనా చేసి తన పెళ్లి ఖర్చులు, చెల్లాయి పెళ్లి ఖర్చులు భరిస్తానని ప్రగల్భాలు పలికాడు. చివరికి చేసిందేమిటి? తండ్రి తెచ్చిన అప్పు ఇప్పటిదాకా తీరకుండా అలాగే ఉందని తెలుసు కూడా ఒక్క కానీ కూడా సహాయం చేయలేకపోతున్నాడు. రాక్షసి, ఇలారా, మళ్ళీ బట్టలు తడుపుకున్నావంటే వీపు చెట్లు కొడతాను. రజిత కంఠం కంగుమని వినిపించడంతో ఆలోచనల్లోంచి తెపరిల్లి చేతి వాచి వంక చూసుకున్నాడు. పావుతక్కువ ఆరు. సినిమాకి టైం అయిపోయిందని తనని హెచ్చరించడానికి కాబోలు రజిత పసిదాన్ని అంతలా కేకలేస్తోంది అనుకుంటూ ఉత్తరం మడిచి కవర్లో పెడుతూ లోపలికి వెళ్ళాడు. డాడీ, మమ్మీ కొత్తింది అంది రెండేళ్లు నిండబోతున్న సుమ. మరి అల్లరి చేస్తే కొట్టదా అన్నాడు. ఆ సమయంలో అలా అనకపోతే రజిత మూడు ఇంకా పాడైపోతుందని. అసలే తల్లి కేకలేసిందని ఉడుకుమూత్తనంగా ఉన్న సుమ తండ్రైనా తనని బుజ్జగిస్తాడని, లాలిస్తాడని ఆశించింది. అయితే తండ్రి కూడా అలా అంటీ ముట్టనట్లు చెప్పడంతో ఆ పిల్లకి రోషం ఇంకా ఎక్కువైంది.
పసిపిల్లలకి ఏమీ తెలీదని మనం అనుకుంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు పెద్దవాళ్ళకన్నా సెన్సిటివ్గా ఉంటారు. కాకపోతే ఆ భావాలన్నింటినీ పొందుపరిచి చెప్పడానికి తగినంత భాష వాళ్ళకి అందుబాటులో లేకపోవచ్చు. కోపం, దుఃఖం, బాధ ఏ అనుభూతైనా వ్యక్తం చేయగలిగిన సాధనం వాళ్ళకి తెలిసిందొకటే, అదే ఏడుపు. సుమ ఇప్పుడు ఆ పనే చేసింది. తల్లి తండ్రి దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేనిదాల్లా గోడకి ముఖం ఆనించి రెండు చేతులతోనూ కళ్ళు నులుముకుంటూ అది బోరున ఏడవడం మొదలుపెట్టేసరికి రమేష్కి జాలి ముంచుకునొచ్చింది. గబుక్కున వెళ్ళి దాన్నెత్తుకుని కళ్ళు తుడుచుకుని ముద్దు పెట్టుకుంటూ బ్రతిమలాడసాగాడు. తర్వాత అందరూ తయారై పిక్చర్కి వెళ్లారు. సినిమా చూస్తున్నాడే కాని రమేష్ మనసు దానిమీద నిలవడం లేదు. అతని ఆలోచనలన్నీ చెల్లెలు పెళ్లికి డబ్బెలా సహాయం చేయగలననే దానిమీదే కేంద్రీకృతమైపోయాయి. పోనీ ఈ స్కూటర్ అమ్మేస్తేనో అని ఒకసారి అనిపించింది. ఛ, అది రజిత డబ్బు. పైగా ఆమె కొనుక్కోమనగానే సంతోషంగా ఒప్పుకోకుండా ఆ డబ్బు ఆమె దగ్గర నుండి అప్పుగా తీసుకుంటున్నానని, తనకి డబ్బు చేతిలో ఉన్నప్పుడు ఆ అప్పు తీర్చేస్తానని ప్రగల్భాలు కూడా పలికాడు. ఇన్ని సంవత్సరాలు గడిచినా ఆ అప్పులో ఒక్క నయా పైసా అయినా తను తీర్చను లేదు, రజిత అడగను లేదు. కానీ ఈవేళ ఒకవేళ స్కూటర్ అమ్మడమే జరిగితే ముందు రజిత అప్పు తీర్చకుండా మాలతి పెళ్లికిస్తే బాగుంటుందా? పరిస్థితి ఇది అని చెప్తే రజిత అడ్డు చెప్పకపోవచ్చు. కానీ నీ డబ్బు నేను వాడుకోవడమా అని ఒకనాడు స్కూటర్ కొనుక్కోవడానికే అన్ని ఆదర్శాలు వల్లించిన తాను ఇవాళ భార్య డబ్బు తీసుకెళ్లి చెల్లెలు పెళ్లికి సహాయం చేయడమా? అసలు అలా చేస్తే వాళ్ళు మాత్రం తీసుకుంటారా? పోనీ అంటే త్వరలోనే రజితప్పు తీర్చేయగల తాహతూ లేదు. కనీసం ఆ ఆశైనా ఉంటే ఇవాళ ఈ స్కూటర్ అమ్మి ఆ డబ్బు చెల్లెలు పెళ్లికివ్వడానికి తనకెలాంటి సంకోచము ఉండేది కాదు. అటు అమ్మ వాళ్ళకి ఇటు రజితకు కూడా ధైర్యంగా సమాధానం చెప్పగలిగేవాడు. ఛ, తను ఏం చేయలేని అప్రయోజకుడైపోయాడు అనుకున్నాడు బాధగా. అలా అలా సాగుతున్న ఆలోచనలతో గతంలోని సంభాషణ గుర్తుకొచ్చింది. అంత డబ్బు ఉన్నవారని పేరేగాని నీకు కాని కట్నమైనా ఇవ్వలేదు. మనం అడగకపోయినా తన దర్జాకి తగినట్లు పెట్టుకునేవారు మాత్రం ఎంతమంది ఉండరు. నీకైనా ఆ సూట్లో ఉంగరం మినహా మరేం ఎక్కువ ప్రజెంట్స్ ఇవ్వలేదు. అమ్మకి చెల్లాయిలకి ఇచ్చినవైనా అతి సామాన్యంగా ఉన్నాయి కానీ ఏమంత గొప్పగా లేవు. ఏమో అనుకున్నాం గాని మీ మామగారు మరీ పిసినార్లా ఉన్నాడు అన్నాడు ఒకనాడు జగదీష్. అప్పటికి రజిత ఇంకా పుట్టింట్లోనే ఉంది. బాగుందిరా, మనకి పెడితే ఆయనకేం వస్తుంది? రేపు అమ్మాయిని అత్తవారింటికి పంపేటప్పుడు ఘనంగా చీర సారీ పెట్టి ఏ పాతిక వేలో ఆ అమ్మాయి పేరు రాస్తాడేమో, నీకేం తెలుసు అంది మాలతి. అది నిజమేలే, ఆ పాతిక వేలు కట్నంగా ఇస్తే మనం వాడేసుకుంటామని భయపడి ఉండొచ్చు ఆయన. అందుకే కాబోలు కూతురికిచ్చిన ఖరీదైన వస్తువులన్నీ మనం కూడా వాడేసుకుంటామనే భయంతో అసలు అన్నయ్యకి ఏకంగా ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించేస్తున్నాడు అన్నాడు జగదీష్.
పెళ్లిలో తన మామగారు వాళ్ళ పట్ల చూపించిన వైఖరి, మాట మర్యాద తన ఇంట్లో వాళ్ళకెవరికీ నచ్చకపోవడమే కాదు, చాలా అవమానకరంగా కూడా అనిపించింది. అయినా ఆ మాట తన తల్లి తండ్రి ఎప్పుడూ పైకి అనుకునేవారు కాదు. కానీ తమ్ముడు చెల్లెళ్ళు మాత్రం ఏదైనా అవకాశం వస్తే చాలు తనని వేళాకోళం పట్టించేవారు. వాళ్ళేదో సరదాగా అంటున్నారని ఊరుకోకుండా చిరాకు పడిపోయేవాడు తను. తన మామగారిని వాళ్ళు సరదాకైనా సరే విమర్శించడం కాస్తైనా భరించలేకపోయేవాడు. అందుకే ఆ వాళ్ళ మరి ఊరుకోలేక పాతిక వేలు కట్నం ఆయన ఇవ్వాలంటే ఇక్కడ మన తాహతు అందుకు తగినట్లుండాలిగా అనేశాడు. ఆ సమయంలో తల్లి తండ్రి ఇంట్లో లేరు కనుక సరిపోయింది. కానీ లేకపోతే తన మాటలు విని ఎంత బాధపడేవారో. కొత్తగా పెళ్ళైన మోజు, ప్రేమించిన ప్రేయసియే భార్య కావడం ఆ సమయంలో కొన్నాళ్లు తనకసలు మంచి చెడు తెలియకుండా పోయింది. ఇప్పుడు ఆలోచిస్తుంటే అనిపిస్తోంది, పదివేలు ఖరీదు చేసే నగలు, ఇరవై వేల రూపాయల రొక్కము కూతురికి ఇచ్చుకునే కంటే అందులో కనీసం పదివేలు తనకి కట్నంగా ఇవ్వకూడదా అని. వెనక ఆస్తి అంతగా లేదన్న ఒక కారణం తప్పితే నిజానికి తనకేం తక్కువ? అందం ఉంది, చదువుంది, ఏం ఉద్యోగమైనా చేయగల తెలివితేటలున్నాయి. నిజానికి తనంతటి అందగాడు అల్లుడైతే చాలన్నట్లుగా కదా ఆ సాంబయ్య గారు కూతుర్ని తనకిస్తానని వచ్చింది. ఎక్కడో ఎవరిదో పెళ్లి సందర్భంలో ఆ పిల్ల తనని చూసి మతి పోగొట్టుకుందట. ఒక్కగానొక్క కూతురి మనసు తీర్చడం కోసం ఆయన తనింటికి స్వయంగా వచ్చాడు. తన తదనంతరం అన్ని లక్షల ఆస్తి కూతురికే చెందేదైనా ఇప్పుడే తను కావాలంటే లక్ష రూపాయల రొక్కం తన పేర పెడతానన్నాడు. దాంతో నీ ఇష్టం, వ్యాపారం చేసుకో, ఇండస్ట్రీ పెట్టుకో, ఎలాగైనా ఖర్చు పెట్టుకో అని చెప్పాడాయన. కానీ తనకన్నా ముందుగా ఇంట్లో వాళ్లే ఆ సంబంధం పట్ల అసమ్మతి తెలియజేసేశారు. ఆ అమ్మాయి అసలు బాగుండదు, అలాంటి దాంతో నీకు పెళ్ళేంటి, డబ్బు కోసమైనా మరీ ఇంత దిగజారిపోవాలా అనేశారు. మరి అలాంటి లక్షాధికారులకే తనని అల్లుడిగా చేసుకుని ఎంత డబ్బైనా ఇవ్వాలి అనిపించినప్పుడు ఈయనకి ఒక్క పదివేల రూపాయలైనా ఇవ్వతగనివాడుగా కనిపించాడా తను? ఆయన ఆ డబ్బు ఇచ్చుంటే తన పెళ్లికి అసలు అప్పయ్యేదే కాదు. అందులో ఏ ఐదు వేలో బ్యాంకులో వేస్తే ఈనాడిలా మాలతి పెళ్లికి డబ్బు వెతుక్కోవాల్సిన అవసరం ఉండేది కాదు. డబ్బు మామగారిచ్చింది అయినా తనకి అంటూ ఒకసారి ఇచ్చాక దాన్ని ఏ విధంగా ఖర్చు చేసుకోవడానికైనా తనకి స్వతంత్రం ఉండేది. తను ఎవరి ముందు మొహమాట పడాల్సిన అవసరమూ ఉండేది కాదు. బహుశా అలాంటి పరిస్థితిని మామగారు ముందుగానే ఊహించారేమో. అందుకే అల్లుడికి కట్నమేమీ ఇవ్వకుండా ఆ డబ్బు కూతురికి అరణంగా ఇచ్చాడు. ఆ అమ్మాయి డబ్బు అంటే అల్లుడు ముట్టుకోడు కదా అని ఆయన ధైర్యం కావచ్చు. ఆలోచిస్తున్న కొద్దీ రమేష్ తల వేడెక్కిపోయింది. ఏంటో కట్నం తీసుకోకూడదని, లాంఛనాలైనా అడగకూడదని, ఇదని అదని పైకి చెప్పుకోవడానికి ఆ ఆదర్శం బాగానే ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులతో వాటికి లంకెవేసి చూసినప్పుడు మాత్రం అవి మింగుడు పడని, ఆచరణలో సాధ్యం కాని భావాలుగానే మిగిలిపోతుంటాయి అనుకున్నాడు.
పెళ్ళై నాలుగు సంవత్సరాలు కావస్తుంటే ఇవాళ ఈ క్షణంలో అతనిలో రవ్వంత పశ్చాత్తాపం లాంటిది కలగడం మొదలుపెట్టింది. అంటే అతనికి రజిత పట్ల అయిష్టం, ద్వేషం లాంటిదేమీ కలగలేదు. కానీ ముందు చూపు లేకుండా ఆ ప్రేమని పెంచుకుని తనకన్నా ఎన్నో రెట్లు భాగ్యవంతులతో పెళ్లికి సిద్ధపడ్డానే అనే గ్రహింపు ఇన్నాళ్లకు కలిగింది. కట్నం ఇవ్వకపోయినా తనలాంటి సామాన్య సంసారుల ఆ అమ్మాయిని చేసుకునుంటే ఆమె అలవాట్లు, అభిరుచులు తమ తాహతుకి సరిపడినట్లుగానే ఉండేవి. తనకొచ్చిన జీతంలో పొదుపుగా సంసారం చేసుకోవడమే కాకుండా నెల నెలా కాస్త నిలవ వేసుకోవడానికైనా అవకాశం ఉండేది. అలా ఇప్పటికీ కనీసం నాలుగైదు వేలు కూడబెట్టినా అది ఈ చెల్లెలి పెళ్లికి ఇవ్వగలిగేవాడు. కానీ రజిత స్వభావం అందుకు పూర్తిగా విరుద్ధం. అది నిజమే. ఆమె పుట్టి పెరిగిన ఇల్లు, అందులో ఆమెకి జరిగే భోగాలు అన్నీ చాలా పెద్దెత్తువి. ఆ అంతస్తుకి చేరుకోకపోయినా కనీసం కొంతైనా ఆడంబరమైన జీవితం గడపాలని ఆమెకుండడం సహజం. అందుకే ఇప్పుడు మీ దగ్గర లేకపోతే నేను అడ్వాన్స్ చేస్తానులేండి అని ఇంటికి కావలసిన ఆడంబరమైన వస్తువులన్నీ కొనేసింది. తన జీతం ఎంత పెరుగుతున్నా తన పేర బ్యాంకులో ఒక్క పైసైనా వేసుకునివ్వకుండా నెలకి వంద రెండు వందలు తన బ్యాంకు అకౌంట్ కింద తీసేసుకుంటుంది. చటుక్కున నాకేదైనా అవసరం వస్తే బ్యాంకులో నా పేర యాభై రూపాయలైనా లేకుండా అంత నువ్వే తీసేసుకుంటే ఎలాగా అని అడిగితే, మీకు అవసరమైనప్పుడు చెప్పండి, యాభై రూపాయలు కాదు ఐదు వేలైనా నేను ఇస్తాను. మన ఒప్పందం ప్రకారం ముందు నా అప్పు తీర్చేశాక మీరు బ్యాంకులో ఎన్ని అకౌంట్లు అయినా పెట్టుకోండి, ఎంత డబ్బైనా దాచుకోండి, నాకు అభ్యంతరం ఏం లేదు అనేది. అప్పుడు ఆ వాదనలో సబబున్నట్లే కనిపించేది. పైగా తమ ఇంటి కోసమే కదా ఆమె ఏది ఖర్చు చేసినా అనిపించేది. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే తాను చాలా తెలివి తక్కువగా ప్రవర్తించాడు అనిపిస్తోంది. ఈ వాల్టి నుండి నెల తిరిగేసరికి ఎనిమిది వందల రూపాయలు కళ్ళజూసే తను ఆఖరికి తన పేర ఇన్సూరెన్స్ కూడా చేయలేదంటే వినేవాళ్ళకి హాస్యాస్పదంగా ఉండొచ్చు. కానీ ఉన్న పరిస్థితి అది. ఇవాళ చెల్లెలు పెళ్లికి అంటూ తను ఆఖరికి వెయ్యి రూపాయలు పంపించాలన్నా తను మళ్ళీ రజిత దగ్గర అప్పు చేయాల్సిందే తప్ప ఆ మాత్రం అప్పు పుట్టించగల స్తోమత తనకి లేదు. కానీ చెల్లెలు పెళ్లికి రజితని అప్పు అడగడం తనకిష్టం లేదు. అతని ఆలోచనలకి ఒక అంతూదరి కనిపించకముందే సినిమా పూర్తయింది. అందరూ ఇంటికొచ్చారు. రమేష్ రెండు రోజులు ఆలోచించి చివరికి తండ్రికి ఉత్తరం రాశాడు. మాలతికి మంచి సంబంధం రావడం తనకెంతో సంతోషంగా ఉందని, పెళ్లికి సహాయంగా పంపించడానికి తన దగ్గర డబ్బేమీ లేదని, కాకపోతే తాను ఒక ఉపాయం సూచిస్తున్నానని రాస్తూ ఇంటి మీద అప్పు చేసి మాలతి పెళ్లి జరిపిస్తే తాను నెల నెలా కొంత పంపించి అప్పు తీరుస్తానన్నాడు. ఆ సలహా అతనికే హాస్యాస్పదంగా అనిపించింది. అయినా ఏదో ఒకటి రాయాలి కనుక రాసి ఇంకా మర్నాటి నుండి తండ్రి సమాధానం కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు.
పదిహేను రోజులు గడిచిపోయాయి. అక్కడి నుంచి ఏ జవాబూ లేదు. తండ్రి దగ్గర నుండి ఉత్తరం రావడం ఆలస్యమైన కొద్దీ రమేష్లో అలజడి, అదొకలాంటి బిడియం అధికం కాసాగాయి. వాళ్ళు నోరు తెరిచి అడగకపోయినా తన బాధ్యత తను తీర్చగలిగితే ఎంత బాగుండేది. ఇప్పుడు వాళ్ళు తనని గురించి ఏమనుకుంటున్నారో అని భయపడిపోసాగాడు. చెల్లాయి పెళ్లి విషయం ఏమైంది అని మళ్ళీ తానే రాస్తేనో అని మరొకసారి అనిపించేది. కానీ ఎవరో అడ్డుపెట్టినట్లు చెయ్యి ముందుకి సాగేది కాదు. మరో నాలుగు రోజులు గడిచిపోయాయి. ఇంకా ఇవాళ పోస్టు చూసి ఇవాళ కూడా అక్కడి నుంచి ఉత్తరమేమీ రాకపోతే నేనే రాస్తాను అనుకున్నాడు. అక్కడి నుండి ఉత్తరం రావడానికి జాప్యం అవుతున్న కారణాలు, అక్కడి పరిస్థితులు అతనికి తెలియవు. అసలు జరిగింది ఇది. జగదీష్ పనిచేస్తున్న కాలేజీలో జయప్రద బిఏ మొదటి సంవత్సరం చదువుతోంది. అయితే జగదీష్ అప్పుడే ఎంఏ పాస్ అయి కొత్తగా అపాయింట్ అయిన లెక్చరర్ అవడం వల్ల అతనికి అనుభవం చాలదని అతన్ని ఇంటర్ తరగతులకే వేశారు. అందుచేత వాళ్ళిద్దరికీ పరిచయం అంటూ లేనేలేదు. కూతుర్ని కాలేజీలో చేర్పించినా ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తూనే ఉన్నాడు జయప్రద తండ్రి. మంచి సంబంధం కనిపించగానే నిశ్చయం చేసి పెళ్లి చేసేద్దాం, ఆ తర్వాత అందరికీ ఇష్టమైతే ఆ అమ్మాయి ప్రైవేటుగానో లేకపోతే కాలేజీలోనో ఆ బిఏ పూర్తి చేస్తుంది అని ఆయన అభిప్రాయం. ఆయన తెలిసిన వారందరికీ కూడా చెప్పుంచాడు, ఎక్కడైనా అనువైన సంబంధం ఉంటే చెప్పమని. పరమేశ్వరం గారు కూడా జగదీష్ పనిచేస్తున్న కాలేజీలోనే పనిచేస్తున్నారు. అతనితో కాస్త బాగా పరిచయం అది అయ్యాక ఈ అబ్బాయిని తన స్నేహితుడికి ఎందుకు పరిచయం చేయకూడదు అన్న ఊహ తట్టింది ఆయనకి. ఇలాంటి పెళ్లి ప్రస్తావన నేరుగా ఆ అబ్బాయితో చేసే కంటే అతని తల్లిదండ్రుల్ని కనుక్కుంటే బాగుంటుందని ఒకనాడు జగదీష్ ఉంటున్న రూమ్కి జయప్రద తండ్రి శర్మని తీసుకుని వెళ్ళి పరిచయం చేసి అతన్ని అడిగి మూర్తిగారి అడ్రస్ అది తీసుకున్నాడు. సరే, పరమేశ్వరం గారి మధ్యవర్తిత్వంలో జయప్రద తండ్రికి మూర్తిగారికి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు నడిచాయి. నువ్వు వెళ్ళి ఆ అమ్మాయిని చూడు, నీకు నచ్చితే నేను మీ అమ్మ కూడా వచ్చి చూసి అన్ని విషయాలు మాట్లాడుకుంటాం. నీకు వెళ్ళడానికి ఎప్పుడు వీలైంది పరమేశ్వరం గారికి చెప్తే ఆయనే అన్ని ఏర్పాట్లు చేస్తారు అని మూర్తిగారు కొడుక్కి ఉత్తరం రాశారు. అయితే ఈలోగా ఒక చిత్రం జరిగింది. ఒకనాడు పరమేశ్వరం గారు జగదీష్ వరండాలో నిలబడి మాట్లాడుకుంటుండగా వెయిటింగ్ రూంలో నుండి క్లాసు రూంలోకి వెళుతున్న జయప్రద కనిపించింది. ఆయన చటుక్కున మాటలాపి, అదిగో అటు వెళుతోంది చూడు, ఆ నీలం పువ్వుల చీర కట్టుకుని, ఆ అమ్మాయే జయప్రద అన్నారు దూరంగా చూపిస్తూ. ఆహా అని ఊరుకున్నాడు జగదీష్. కానీ రూమ్కి వెళ్ళాక తండ్రికి ఉత్తరం రాసేశాడు. జయప్రదని తను కాలేజీలోనే చూడడం తటస్థించిందని, ఆ అమ్మాయి తనకి నచ్చలేదు అనిను. ఆ విషయం అంత స్పష్టంగా పరమేశ్వరం గారికి గాని జయప్రద తండ్రికి గాని రాస్తే బాగుండదని.
మా అబ్బాయికి ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదట. నేను ఎంత చెప్పినా వాడు వినడం లేదు. ఈ విషయంగా మీకు ఆశ కలిగించిన నన్ను గురించి అన్యథా భావించొద్దు అంటూ పరమేశ్వరం గారికి ఉత్తరం రాసేశారాయన. తర్వాత నాలుగైదు నెలలు గడిచిపోయాయి. ఇంతలో మాలతికి సంబంధం చూశాడు. ఆ పెళ్లి చూపుల నాటికి జగదీష్ కూడా వెళ్ళాడు. ఆ పిల్లవాడు అతనికి నచ్చాడు. అన్ని విధాలా ఆ సంబంధం బాగుందని తల్లిదండ్రులతో పాటు అతను అనుకున్నాడు. సరే, మాలతికి ఇష్టమే అని తెలిసింది. ఇంకా ముహూర్తం పెట్టి ఉత్తరం రాస్తారు అనుకుంటున్న సమయంలో అతనికి తల్లి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. పెద్ద కొడుక్కి చిన్న కొడుక్కి రాసింది ఆవిడ. ఆ ఉత్తరం చదువుకోగానే జగదీష్ చేసిన మొదటి పని ఏంటంటే పరమేశ్వరం గారిని కలుసుకుని జయప్రదని తామంతా చూడ్డానికి ఏర్పాటు చేయమని చెప్పడం. వాళ్ళకి ఎప్పుడు అనుకూలంగా ఉంటుందో మీరు నాన్నగారికి తెలియజేస్తే వాళ్ళు వస్తారు ఈ మారు, ఏకంగా అందరం ఒకసారే చూస్తాం అన్నాడు. కుర్రవాడు మనసు మార్చుకున్నాడని ఆయన చాలా సంతోషించి ఆ ప్రయత్నంలో పడ్డాడు. ఆవాళే జగదీష్ తండ్రి కూడా ఉత్తరం రాశాడు. రెండు రోజుల్లోనే ఆయన దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. నీకు నచ్చలేదు అనుకున్న అమ్మాయిని మళ్ళీ మనం అందరం వెళ్ళి చూడడం ఎందుకు? మనకి అనవసర ప్రయాస ఎందుకు? ఒక పెళ్లివారు వచ్చి చూసుకుని వెళ్ళారు. ఆ సంబంధం నిశ్చయం కాలేదంటే వాళ్ళకి బాగుండదు. ముఖ్యంగా ఆ అమ్మాయికి చాలా చిన్నతనంగా ఉంటుంది. పెళ్ళన్నా పెళ్లి చూపులన్నా బొమ్మలాట కాదు. పోనీ ఒకసారి చూసొస్తే పోయిందేమిటి అనుకోవడానికి అని మందలిస్తూ రాశారాయన. కానీ జగదీష్ తన పట్టు విడవలేదు. చివరికి అంతా వెళ్ళి ఆ అమ్మాయిని చూశారు. మూర్తిగారికి శారదాంబ కూడా జయప్రద నచ్చలేదు. అంటే ఆ అమ్మాయి మరీ అనాకారి అని కాదు, కానీ తమ కొడుకు పక్కన పెళ్లి కూతురుగా నిలబడ్డానికి బాగుండలేదు అనుకున్నారు. అసలు ఈ పెళ్లి చూపులంటూ మళ్ళీ ఈ పేరు పెట్టి కొడుకు తమనిక్కడికి రప్పించినందుకు వాళ్ళకి అతని మీద విసుగు కూడా వచ్చింది. అయినా పైకి ఏమీ అనలేదు. రూమ్కి వెళ్ళగానే జగదీష్ అన్నాడు, నాకు అమ్మాయి నచ్చింది, అవతల వారికి కూడా ఇష్టమైతే ముహూర్తం పెట్టించమని చెప్పండి అని. మూర్తిగారు శారదాంబ కూడా తెల్లబోయారు. ఆవిడ ఏదో అనబోయింది. అది ముందే ఊహించిన వాళ్ళ జగదీషే అన్నాడు మళ్ళీ. ఒకనాడెప్పుడో మధ్యాహ్నం వేళ పరమేశ్వరం గారు అల్లంత దూరంలో వెళ్ళిపోతున్న అమ్మాయిని చూపించి అదిగో జయప్రద అన్నారు. ఉదయం నుండి కాలేజీలో కూర్చుని పాఠాలు విని విని అలసి వడిలిపోయిన ముఖం, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి టిఫిన్ తిందామా అన్నట్లు ఆకలితో నకనకలాడుతున్న వాలకం అప్పట్లో ఆ అమ్మాయి నాకు నచ్చినట్లు అనిపించలేదు. నిన్న చూశానుగా, ఆ అమ్మాయిలో ఎలాంటి లోపము ఎంచతగిన వంక నాకు కనిపించలేదు అన్నాడతను. కొడుకు హఠాత్తుగా ఈ నిర్ణయానికి ఎందుకొచ్చాడో, అసలు వదిలేసుకున్నాం అనుకున్న సంబంధానికి మళ్లీ ప్రయత్నం ఎందుకు చేయమన్నాడో ఆ దంపతులకి ఆ క్షణంలోనే అర్థమైనట్లయింది. జయప్రద తండ్రి పదివేల దాకా కట్నం ఇస్తానన్నాడు. ఆ కట్నం తను తీసుకుంటే చెల్లెలి పెళ్లికి ఆసరా అవుతుందని అతని అభిప్రాయం కావచ్చు అనుకున్నారు.
అతనికిస్తామంటూ ఇంతకన్నా అందగత్తెలైన పిల్లల తల్లిదండ్రులు రారని, వాళ్లల్లో కొంతమందైనా ఈ మాత్రం కట్నం ఇవ్వగలిగేవారు ఉండకపోరని కాదు. అయితే దానికి కొంత వ్యవధి కావాలి. ఈలోగా చెల్లెలికి చూసిన ఈ సంబంధం దాటిపోవచ్చు అని అనిపించింది వాళ్ళకి. అందుకే ఆవిడ మెల్లగా నచ్చచెప్పబోయింది. చూడు బాబు, మాలతి పెళ్లి ఎలాగో అలా చేస్తాం. అంతగా కాకపోతే ఇంటి మీద అప్పు తెస్తాం. అంతేకాని చెల్లాయి పెళ్లి కోసమని నువ్వు ఈ సంబంధం ఒప్పుకోవద్దు. నీ మాట నాకెందుకో సమాధానంగా లేదు. అదేం లేదమ్మా, నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నాను. జయ నాకు నచ్చింది. ఏం నీకు కోడలుగా మనింట్లో మసలు తగింది కాదనుకుంటున్నావా అన్నాడతను నవ్వుతూ. సంసారం కోసం తమ చేతనైన త్యాగం చేస్తూ కూడా అది తమ స్వార్థం కోసమే అన్నట్టు మాట్లాడేవారు కూడా ఉంటారని ఆ క్షణంలోనే అతడికి అర్థమైంది. కొడుకు విశాల హృదయం పట్ల అభిమానంతో మరో విధమైన జాలితో ఆవిడ కళ్ళు చెమర్చినట్లే అయింది. సరే అయితే మన ఊరు వెళ్ళి పరమేశ్వరం గారికి ఉత్తరం రాస్తాను అన్నారు మూర్తిగారు ఇంకా విధిలేనట్లు. అయితే వాళ్ళకి ఆ అవసరం కలగనివ్వలేదు పరమేశ్వరం గారు. వీళ్ళు ఆలోచించుకోవడానికి అన్నట్లు ఒక గంట వ్యవధిచ్చి ఆయనే వీళ్ళ గదికొచ్చాడు. ఏం చెప్పమంటారు వాళ్ళకి అంటూ. మరి వాళ్ళని అడిగారా అన్నాడు జగదీష్ చనువుగా. చూసారా మీ అబ్బాయి గడుస్తాను, అతనికి ఇవ్వడానికి ఈడైన ఆడపిల్ల నాకు లేకపోయిందే అని నేను బాధపడిపోతుంటే ఉన్నవాళ్ళు వెనక్కి తీస్తారా? ఆ ఇంట్లో అందరికీ మీ సంబంధం ఇష్టంగానే ఉంది, ఇంకా అమ్మాయి సంగతి చెప్పనక్కర్లేదు అంటూ దరహాసంతో జగదీష్ వంక చూశారాయన. సరే ముహూర్తాలు పెట్టించమని చెప్పండి అన్నాడు మూర్తిగారు. అమ్మయ్యా, మీ నోట్లోంచి ఆ చల్లని మాట వచ్చింది చాలు. నేను వెళ్ళి ఆయన్ని పిలుచుకుని వస్తాను. వాళ్ళింట్లో ప్రదానం జరిపించే ఆనవాయితీ ఉందట. మీకు అభ్యంతరం లేకపోతే ఆ వేడుకేదో రేపే జరిపించేద్దామంటున్నారు వాళ్ళు. అయినా ఇక అన్ని విషయాలు మీరు మీరు మాట్లాడుకుందరు గాని ఒక్క పావు గంటలో ఆయన్ని తీసుకుని వస్తాను అంటూ హడావిడిగా వెళ్ళిపోయారు పరమేశ్వరం గారు. ఇంట్లో ఆడపిల్లలిద్దరూ ఉండిపోయారే అని ఒక క్షణం అనిపించినా ఎదురింటి పిన్నిగారు వాళ్ళకి సహాయంగా ఉంది కదా అని సరిపెట్టుకుని మర్నాడు ఆ వేడుక జరుపుకుని వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు మూర్తిగారు. వాళ్ళ ముచ్చట కాదనడం ఎందుకని. కాబోయే అల్లుణ్ణి వియ్యంకుణ్ణి వియ్యపురాల్ని బజారుకు తీసుకుని వెళ్ళి వాళ్ళు వద్దు వద్దు అంటున్నా వినకుండా అతనికి రెడీమేడ్ బట్టలు, వాళ్ళకి ఖరీదైన బట్టలు తీసుకున్నారు శర్మగారు. ఇక అలాంటప్పుడు తాము ఏమీ ఇవ్వకపోతే బాగుండదని శారదాంబ కోడలికొక చీర తీసుకుంది. తన వేలుకున్న ఎర్రరాయి పొదిగిన ఉంగరం కూడా ఆ సమయంలో ఇవ్వదలుచుకుంది. ఉదయం పది గంటలకి ప్రధానానికి ముహూర్తం బాగుందన్నారు. ఆ వెంటనే అక్కడే భోంచేసి మధ్యాహ్నం పన్నెండు గంటల ట్రైన్లో మూర్తిగారు శారదాంబ వెళ్ళిపోతామన్నారు. ఇంకా ఆ ఒక్కపూట శర్మగారి కుటుంబం వీరి పట్ల చూపించిన ఆదరణ, చేసిన మర్యాదలు అన్నిన్ని కావు. ఇంకా జయప్రద కళ్లల్లో నునుసిగ్గు దొంతరలతో పాటు కాబోయే భర్త పట్ల అంతులేని ఆరాధన, అనురాగం పరవళ్లు తొక్కుతున్నట్లే ఉండేవి. ఆ పిల్ల కాబోయే అత్తగారి పట్ల వినయం గౌరవంతో మసులుకుంది.
తాంబూలాలు పుచ్చుకోవడం దాకా వచ్చిన శారదాంబ మనసులో ఒక శంక ఉండి ఉండి తలెత్తుతూనే ఉంది. ప్రపంచంలో మనుషులు అనేక రకాలుంటారు. కట్నం కోసమని నచ్చని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ తర్వాత ఆ పిల్ల ముఖం కూడా సరిగ్గా చూడకుండా నానా హింసలు పెట్టేవాళ్ళని గురించి చాలానే వింది తను. తన కొడుకు అంత దారుణానికి దిగకపోయినా వాళ్ళ దాంపత్యం సుఖంగా సాగుతుందా, వాళ్ళిద్దరికీ జీవితంలో తృప్తి శాంతి దొరుకుతాయి అనిపించేది. పెద్ద కోడలు తమతో కలిసిమెలిసి ఉండకపోయినా వాళ్ళిద్దరూ సుఖంగానే ఉన్నారు కనుక తనకి పెద్ద కొడుకు సంసారం గురించిన చింత ఏమీ లేదు. చివరికి వీళ్ల సంసారం ఏమవుతుందో అని భయపడింది. కానీ ఆ వాళ జగదీష్ ఉత్సాహము, అతను జయప్రద పట్ల చూపించిన అనురాగము శారదాంబ భయాన్ని సంకోచాన్ని దూరంగా నెట్టేశాయి. ఆవేళే ఆ ప్రధాన సమయంలోనే అక్కడ కూర్చుని జగదీష్ పెళ్లికి ముహూర్తం పెట్టించారు. ఇంటికి వెళ్ళాక అటు మాలతిని చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా ఉత్తరం రాసి ముహూర్తం పెట్టించారు. ఈ హడావిడి వల్ల రమేష్కి ఉత్తరం రాయడం కొంచెం ఆలస్యమైంది. ఇంకా ఇవాళ కూడా ఉత్తరం రాలేదు అని రమేష్ కాగితం కలం తీసుకోబోతుంటే పోస్టుమ్యాన్ ఒక కవరు గుమ్మంలో గిరాటి పెట్టి వెళ్ళిపోయాడు. మూర్తిగారు వివరాలు అంతగా రాయలేదు కానీ జయప్రద తండ్రి పలానా శర్మగారని, ఆ అమ్మాయి కాలేజీలో బిఏ చదువుతోందని రాసి ఏకంగా సెలవు పెట్టి రెండు పెళ్లిళ్ళకి ఉండేలా అందర్నీ రమ్మని రాశారు. మీ తమ్ముడు లెక్చరరు, ఆ అమ్మాయి స్టూడెంటు, పర్వాలేదే ఇతను లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాడు అంది రజిత ఉత్తరం చదివి. అందులో తప్పేముంది, మనం చేసుకోలేదా అన్నాడు రమేష్. అబ్బే తప్పని కాదు, అదేదో రహస్యమైన విషయం అన్నట్లు మీ నాన్నగారు రాయకపోతేను అని నవ్వేసింది రజిత. రమేష్ మరేమీ అనలేదు. సాధ్యమైనంత ముందుగా వస్తామని తండ్రికి ఉత్తరం రాశాడు.